హలో అండి, Manjula Ramesh వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ పనస గింజలతో కర్రీ చేస్తున్నాను. పనస గింజలతో కర్రీ సూపర్గా ఉందండి. మీరందరూ కూడా ట్రై చేయాలి, ఎందుకంటే మనకి ఎంతో ఆరోగ్యకరమైన పనస గింజలు ఇవి. మనం కొంతమంది కూడా పడేస్తూ ఉంటారు కదా, అట్లా పడేయకుండా ఎంతో హెల్తీగా తయారు చేసేసుకుందాం, వచ్చేయండి. ఇవి చపాతీలోకి కానీ ఆ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నారంటే అస్సలు వదలరు. ఇదండి, ఫస్ట్ పనస గింజలు బాగా కడిగి కొంచెం ఉడకబెట్టుకున్నాను అనమాట. కొంచెం నీరు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీని మీద పైన ఒక లేయర్ లాగా ఉంటుందండి. ఆ లేయరు కానీ తీసేసామంటే మన కర్రీకి సూపర్గా ఉంటుంది. అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను, కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు రెండు ఆనియన్స్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ బాగా వేయించుకుంటున్నాను. తర్వాత ఒక రెండు టమోటాలు తీసుకున్నాను అనమాట. అవి కూడా బాగా వేగనివ్వాలి. తర్వాత మనం కర్రీకి తగినట్టు కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకుంటే గుజ్జు గుజ్జుగా బాగా అవుతుందండి. తర్వాత బాగా వేగిపోయింది కదా, తర్వాత ఏమో ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ వేసుకున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. మనం అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చిగా ఉంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు పచ్చి వాసన వస్తూ ఉంటుంది. అందుకని బాగా వేపుకున్న తర్వాత పనస గింజలు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, పనస గింజలు కొంచెం మిరప్పొడి వేసి బాగా కొంచెం నీళ్ళు వేసి ఉడకనిచ్చాను. ఇదండి మన టేస్టీ టేస్టీ పనస గింజల కర్రీ రెడీ అయిపోయిందండి. ఏం లేదండి, మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎంతో ఆరోగ్యకరంగా వంటలు చేసుకుంటే మన ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు. హాస్పిటల్ పాలు కాకుండా ఇలాంటి చేసుకుని తిన్నామంటే మనకి ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి వేడి వేడి అన్నము ఈ కర్రీ పెట్టుకొని తింటూ ఉంటే అబ్బా సూపర్గా ఉందండి. మీరు కూడా అందరు ట్రై చేస్తారని, మీకు ఎలా మీకు నచ్చిందా లేదా ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like, share, subscribe. Thank you.